మంత్రి నారా లోకేష్ గారు పలు కంపెనీల సీఈఓలతో సమావేశమయ్యారు భారతదేశం నుండి చాలా రాష్ట్రాలు పెట్టుబడుల సదస్సుకు హాజరైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విధానాలు చంద్రబాబు గారి స్థిరమైన పారిశ్రామిక పాలసీ తెలిసిన పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల అవకాశాల మీద ఎక్కువ శ్రద్ధ చూపించారు ఈ సదస్సులో భాగంగా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇన్నోవేషన్ లో ముందున్న సిస్కో కంపెనీ చైర్మన్ చక్ రాబిన్స్తో సమావేశమై ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగం పంచుకోవాలని కోరారు ప్రపంచంలో అతిపెద్ద లాజిస్టిక్ కంపెనీ అయినటువంటి మావోస్క్ సీఈఓ విన్సెట్ క్లర్క్ తో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అతిపెద్ద కోస్టల్ లైన్ పొటెన్షియల్ ని ఆహ్వానించారు అనంతరం ఎల్జీ కెమికల్ సిఇఓ తో భేటీ అయి ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడుల విస్తరణ మీద చర్చించారు సిఐఏ నిర్వహించిన సదస్సులో పాల్గొన్న ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రెన్యూవబుల్ ఎనర్జీకి కట్టుబడి ఉందని తెలియజేశారు అనంతరం టాటా కంపెనీస్ భాగస్వామ్యంతో సిఐఐ సెంటర్ ద్వారా గ్లోబల్ లీడర్షిప్ ఆన్ కంటిన్యూనెస్ జిఎల్సీని అమరావతిలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు దీని ద్వారా దేశ విజన్ రెండు వేల నలభై ఏడుకి మార్గం సుగమం చేస్తూ అడ్వాన్స్డ్ స్కిల్ డెవలప్మెంట్ అండ్ కెపాసిటీ బిల్డింగ్ ఇండస్ట్రియల్ కనెక్టివిటీ ని బూస్ట్ చేయడం మరియు అడ్వైజరీ సర్వీస్ అందించనున్నట్లు తెలియజేశారు గత నెలలో అతిపెద్ద ఒకటి పాయింట్ నాలుగు లక్షల పెట్టుబడులతో అనకాపల్లిలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు ముందుకొచ్చిన సంస్థ చైర్మన్ మరియు లైన మిట్టల్ ఆదిత్య సమావేశమయ్యారు దావో సదస్సులో ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రారంభించిన మంత్రి నారా లోకేష్ గారు జేఎఫ్ ఫోక్స్ కాన్ సిఇ తో సమావేశమై ఆటోమొబైల్ దిగ్గజాలు కియా ఈసీజు కియాలు ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద ప్రొడక్షన్ యూనిట్లను ఏర్పాటు చేసిన విషయాన్ని ప్రస్తావిస్తూ జెఎఫ్ ఫోక్స్ సంస్థ చాపిస్ మాడ్యూల్స్ ని తయారు చేసి యూనిట్ స్థాపించాలని కోరారు భారతదేశంలో రెండో అతిపెద్ద పొగాకు ఉత్పత్తిదారుడుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ను ప్రస్తావిస్తూ స్మోక్ ఫ్రీ సిగార్లను ఉత్పత్తి చేసే ఫిలిప్ మెరిస్ సంస్థ సీఈఓతో సిస్కో వైస్ ప్రెసిడెంట్ ఫ్రాన్సిస్ క్యాన్స్ డాస్ తో చర్చిస్తూ వారి గ్లోబల్ కెపాసిటీ అభివృద్ధి చెందాలని భావిస్తున్న విషయాన్ని గారు దావోద్ సదస్సులో ప్రస్తావిస్తూ రాష్ట్రంలో కృత్రిమ మేధాకు సంబంధించిన పరిశోధనలకు ప్రోత్సాహం ఇస్తామని ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏకంగా ఏ యూనివర్సిటీ నెలకొల్తున్నామని తెలియజేశారు ఫుడ్ ప్రాసెసింగ్ మరియు కమోడిటీలలో పేరెన్నిక గన్న కార్గిల్ సంస్థ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ డేవిడ్ వెబ్స్టర్ తో నారా లోకేష్ భేటీలో భాగంగా దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కలిగి ఉన్న ఎనిమిది పాయింట్ ఐదు మిలియన్ హెక్టార్ల వ్యవసాయ భూమిని గుర్తు చేస్తూ ఆహార ఉత్పత్తుల ప్రాసెసింగ్ రంగంలో పెట్టుబడులను ఆహ్వానించారు వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఆధ్వర్యంలో ఎన్విరాన్మెంటల్ కన్సర్వేషన్ మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో పాల్గొన్న మంత్రి నారా లోకేష్ గారు పెరుగుతున్న ఉష్ణోగ్రతని అదుపు చేయడానికి క్లీన్ ఎనర్జీ మాత్రమే పరిష్కారం అని తెలిపారు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రపంచంలో అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ రిన్యూవబుల్ ఎనర్జీ స్టోరేజ్ ప్రాజెక్టుని ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు